అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ 23వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. హాస్పిటల్ ముందు ఆగిన క్యాబ్ నుండి దిగుతున్న అనుని చూసి అను కోసం ఎదురు చూస్తున్న లక్ష్మి రాధమ్మ అని నవ్వుతూ ఎదురెళ్ళి చేతులు పట్టుకొని అంతా బాగుంది కదా రాధమ్మ అని నీ ఒంట్లో ఎలా ఉంటుందని ఆప్యాయంగా అడుగుతుంది. బాగుంది లక్ష్మమ్మ అని లోపలికి వెళ్తుంది. ముందే అపాయింట్మెంట్ తీసుకోవడం వల్ల నేరుగా వైదేహి క్యాబిన్లోకే వెళ్తుంది. అనుని చూసి రా అను అని చైర్ చూపించి చెక్ చేస్తూ స్కాన్ చేయడం కోసం లోపలికి పిలుచుకొని వెళ్తుంది. మొదటిసారి తన బిడ్డ గుండె చప్పుడు వింటున్న అను కళ్ళల్లో నీటి చెమ్మ. మొత్తం పరీక్షించి అనుని తీసుకొని తిరిగి తన క్యాబిన్లోకి వస్తుంది. ఎట్లా ఉంది డాక్టర్ అమ్మ మా రాధమ్మకు అని లక్ష్మమ్మ అడుగుతుంది అను వైపే చూస్తూ. అను, నీకు ముందే చెప్పాను, నువ్వు మెంటల్లీ అండ్ ఫిజికల్లీ కూడా చాలా వీక్గా ఉన్నావు. నువ్వు తీసుకుంటున్న స్ట్రెస్ నీ బిడ్డ మీద ఎఫెక్ట్ చూపిస్తుందని నీకు ఇంతకు ముందే చెప్పాను కదా, నీ మైండ్ పీస్గా ఉండేలా చూడమని అని అంటూ వైదేహి అంటుంది అనుతో. సారీ డాక్టర్, ఇప్పటి నుంచి నేను చాలా జాగ్రత్తగా ఉంటానని అను అంటే, ఇంకా ఫస్ట్ ట్రైమిస్టర్ కూడా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, మంచి ఫుడ్ తీసుకోవాలి అను. మార్నింగ్ సిక్నెస్ అనేది ఉంటుంది, టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు, ట్యాబ్లెట్స్ రెగ్యులర్గా వాడాలని అంటుంది వైదేహి. సరే డాక్టర్ అని డాక్టర్ రాసిన ప్రిస్క్రిప్షన్ తీసుకుంటుంటే ఇటివ్వు రాదమ్మా అని లక్ష్మి తీసుకుని బయటకు నడిచి ఫార్మసీలో మెడిసిన్ తీసుకొని లక్ష్మి బిల్ కడుతుంటే ఆగు లక్ష్మమ్మ అని అను హ్యాండ్ బ్యాగ్లో నుంచి డబ్బులు తీసి తనే పే చేస్తుంది. ఏంటి రాదమ్మ ఇది, పెద్దమ్మ గారిచ్చిన డబ్బులు తీసుకోవడం ఇష్టం లేదా అని లక్ష్మి అంటుంది. వద్దు లక్ష్మమ్మ, త్వరలో ఆ ఇంటితో నాకున్న హక్కుతో పాటు బంధం కూడా తెగిపోబోతుంది. అలాంటప్పుడు నేను ఆ ఇంటి నుండి ఒక్క రూపాయి కూడా ఆశించలేనని అను అంటే బాధగా అను వైపు చూస్తూ, 10 మందిలో క్రిష్ బాబు అగ్నిసాక్షిగా నీ మెడలో తాళి కట్టాడమ్మా. ఆ దేవుడు వేసిన బంధాన్ని ఈ కాగితాలు ఎలా తెంచుతాయి రాదమ్మా. ఆయన ఆ ఇంటి రక్తాన్ని నీ కడుపులో మోస్తున్నావు. అలాంటప్పుడు నీదొకటి పెద్దమ్మగారిదొకటి ఎలా అవుతుందమ్మా అని అంటుంది లక్ష్మి బాధగా చిన్నగా నవ్వుతూ. ఇద్దరు కావాలని పట్టుకుంటేనే ఏ బంధమైనా కూడా నిలబడుతుంది లక్ష్మమ్మ. ఆయనకి నేను అక్కర్లేదు, నాకు ఆశ లేదు అని అంటూ ఇంకా దీని గురించి వదిలేసేయ్ అని తనే బిల్ పే చేసి బయటకు వస్తూ ఉంటే ఇక్కడే కూర్చోరాదమ్మా అని డ్రైవర్ చేత కొబ్బరి బోండాన్ని తెప్పించి ఇస్తుంది. అను తాగుతూ, లక్ష్మమ్మ బామ్మకి అత్తయ్యకి డాక్టర్ చెప్పిన విషయాలేవి నువ్వు చెప్పకు, బామ్మగారి ఆరోగ్యం ఇప్పుడిప్పుడే క్యూర్ అవుతోంది, మరీ టెన్షన్ వద్దని అను అంటే లక్ష్మి మనసులో ఆ ఇంటికి బంధం తెగిపోతుందనుకుంటూనే ఆ ఇంటి మనుషుల గురించి ఆలోచిస్తున్నావా రాధమ్మ? దేవుడా, ఈ కాలంలో ఇంత మంచి మనసుతో ఆలోచించే ఈ రాధమ్మని ఆ కిట్టయ్యని విడదీయకని మూగగా వేడుకుంటుంది. సరే లక్ష్మి నువ్వు వెళ్ళు, నేను ఇంకా ఇంటికి వెళ్తానని అను అంటే డ్రైవర్ బాబు ఉన్నాడు కదమ్మా దింపుతాడులే రాధమ్మ అని అంటే వద్దు లక్ష్మమ్మ, నన్ను నాలాగే ఉండనివ్వని క్యాబ్ ఎక్కి అడ్రస్ చెప్తుంది. లక్ష్మి నిట్టూర్చి ఇంటికి తిరిగి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్పకుండా నీరసంగా ఉంది, రెస్ట్ తీసుకోమన్నారని చెప్తుంది. బామ్మ దానికి లేనిదే మనశ్శాంతి, ఇంకెలా రెస్ట్ తీసుకుంటుంది లక్ష్మి అని అంటుంది.
ఆఫీస్కి చేరుకున్న క్రిష్ని చాలా రోజుల తర్వాత స్టాఫ్ అందరూ క్రిష్ని స్టిఫ్గా లేచి నిలబడి గుడ్ మార్నింగ్ సార్ వినయంగా విష్ చేస్తారు. బోర్డ్ మెంబర్స్లో క్రిష్ కూడా వన్ ఆఫ్ the member అని హై షేర్ హోల్డర్ కాబట్టి తను కూడా మీటింగ్కి అటెండ్ అవ్వాలి. బ్లాక్ సూట్లో వైట్ స్కిన్ టోన్, కొంచెం ఎక్కువగానే ఉన్న బియర్డ్, కోరమీసంతో దిట్టంగా ఉన్న కొడుకును చూసి గర్వంగా ఫీల్ అయిన తల్లి అనిన మాటలు గుర్తొచ్చి నిట్టూరుస్తూ కుర్చీలో కూర్చుంటారు సూర్యదేవ్ గారు. గంటపాటు మీటింగ్ కొనసాగితే పేరుకి సూర్యదేవ్ గారు చైర్మన్ అయినా కూడా పెత్తనమంతా కూడా క్రిష్దే కాబట్టి తనే మీటింగ్ స్టార్ట్ చేసి ఎండ్ చేస్తాడు. క్యాబ్ దిగడంతో కార్ దిగిన అను వడివడిగా లోపలికి అడుగులు వేసుకుంటూ వెళ్ళి క్రిష్ లేడని ఊపిరి పీల్చుకొని రూమ్లోకి వెళ్ళి వార్డ్రోబ్లో scanning papers, bills and Anu test reports ఉన్న హాస్పిటల్ ఫైల్ని కూడా దాచేస్తుంది. తను తన రూమ్కి ఎక్కువగా రాడని తెలిసి ట్యాబ్లెట్స్ బెడ్ పక్కనున్న కబోర్డ్స్లో పెడుతుంది. డాక్టర్ చెప్పింది గుర్తు తెచ్చుకొని అలసటగా ఉండటం, కళ్ళు లైట్గా తిరగడం వల్ల అలాగే బెడ్ మీద పడుకుంటుంది. కాసేపు ఆఫీస్లో సూర్యదేవ్ గారితో మాట్లాడి రిటర్న్ అవుతూ ఉంటే గ్రానీ నీ విషయంలో చాలా కోపంగా ఉంది క్రిష్ అని సూర్యదేవ్ గారు అంటే, it's okay dad, నేను చూసుకుంటాను. పాత మనవడు కన్నా కొత్తగా వచ్చిన మనవరాలే ఎక్కువైంది మీ అమ్మగారికి అని క్రిష్ చిరాగ్గా అంటాడు. అను నిజంగా చాలా అనుకువ ఉన్న మంచి అమ్మాయి క్రిష్, తనని వదలకు నాన్న, ఇంకొకసారి ఆలోచించు అని సూర్యదేవ్ అంటాడు. ఏదో ఆలోచిస్తూ సైడ్ స్మైల్ ఇస్తూ బాయ్ డాడ్ అని చెప్పేసి డ్రైవర్కి కార్ తీయమని మ్యాన్షన్ దారి పడతాడు. ఇంటికి రావటంతోనే మెయిడ్ని చూస్తూ అను వచ్చిందా అని అడుగుతాడు బ్రేజర్ని తీస్తూ. హా సార్, పడుకున్నారు, లంచ్ టైం కూడా అయ్యిందని పిలిచిన నీరసంగా ఉంది, కాసేపు అయ్యాక తింటానని అందని అంటుంది that maid. నువ్వు వెళ్ళు అని అంటూ షర్ట్ స్లీవ్ని మోచేతి పై వరకు లాక్కొని అను గది డోర్ని ఓపెన్ చేస్తాడు. అను లాక్ చేసుకున్న డోర్ డిజిటల్ లాక్ కాబట్టి క్రిష్ థమ్తో ఓపెన్ అవుతుంది. ఒక పక్కకి తిరిగి పడుకున్న అనుని చూసి ఏమైందో అని నుదుటి మీద చెయ్యేసి టెంపరేచర్ని చెక్ చేస్తాడు. నార్మల్గానే ఉండడంతో అను అని చెంపలు తడుతూ పిలుస్తాడు. డీప్ స్లీప్లో ఉన్న అనుని చూస్తూ దీనికింత మొద్దు నిద్రేంటి, వచ్చినప్పటి నుండి ఎక్కువగా నిద్రపోతూనే ఉందనుకొని ఈసారి కొంచెం గట్టిగా అను అని పిలుస్తాడు. ఆ అని ఉలిక్కిపడి కళ్ళు తెరిచిన అనుకి తనకించు గ్యాప్లో ఉన్న క్రిష్ని చూసి భయంతో ముచ్చటగా తనకున్న అలవాటు ప్రకారం వెనక్కి తోసేస్తుంది. ఏమరపాటుగా ఉన్న క్రిష్ 2 అడుగులు వెనక్కి వేసి నిలదొక్కుకొని, గాడ్ నీకు తోసేసే ఫ్యాంటసీ జన్మకి పోదా అని విసుగ్గా అంటాడు. మీకు కూడా దగ్గరగా వచ్చి భయపెట్టే అలవాటు పోదా అనుకుంటూ లేచి బెడ్ దిగి అంటుంది. టక్కున లేవడంతో కడుపులో మెలిపెట్టినట్లుగా అనిపించి నొప్పికి కడుపుకు రెండు చేతులుంచుకొని కష్టంగా క్రిష్ ముందు బయటపడకుండా ఉండటానికి ట్రై చేస్తుంది అను. కానీ ఆమె కళ్ళలో తిరిగిన తడి క్రిష్ని దాటిపోదు. అను what happened అని అనుకి దగ్గరగా వస్తూ అడుగుతాడు క్రిష్. కొంచెం స్టమక్ పెయిన్ అని అను బెడ్ మీద కూర్చుంటుంటే చేత్తో బెడ్ని గట్టిగా పట్టుకుంటుంది.
అను, నీకు చాలా పెయిన్గా ఉన్నట్టుంది, డాక్టర్కి కాల్ చేసి రమ్మంటాను, జస్ట్ 5 minutes అని క్రిష్ ఆమె బాధను చూసి తట్టుకోలేక టెన్షన్ పడుతూ అంటాడు. డాక్టర్ వస్తే అసలు నిజం బయటపడుతుందని మొబైల్ తీసుకున్న క్రిష్ చేయి పట్టుకుని, వద్దు అభి గారు, నాకు తగ్గిపోయింది, సడన్గా అలా లేచేసరికి పట్టేసినట్లుగా అయింది అంతే, ఇప్పుడు తగ్గిపోయిందని అను అంటుంది. ఆమె వైపు అలాగే చూస్తూ నిజంగా తగ్గిందా అని మార్ధవంగా అడుగుతాడు. అని చెంపమి చెయ్యేసి ఫుడ్ తినకుండా ఉంటే అలాగే పెయిన్ వస్తుందని క్రిష్ అంటాడు. నిద్ర వచ్చేసింది, అలాగే పడుకున్నానని అను అంటుంది. అను వైపే సీరియస్గా చూస్తూనే భస్మం చేసేలా చూస్తూ, ఫుడ్ తినకుండా అంత ముద్దుగా ఎలా పడుకున్నావే అని క్రిష్ అంటే అను టైం చూస్తూ ట్యాబ్లెట్ స్కిప్ చేయడం గుర్తొచ్చి, చ ఇంతవరకు తినకుండా ట్యాబ్లెట్స్ కూడా వేసుకోకుండా అలా ఎలా నిర్లక్ష్యంగా ఉన్నాననుకొని పదండి ఆకలిగా ఉందని అను క్రిష్ని దాటుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళి మెయిడ్ని ఆల్రెడీ క్రిష్ పంపించేయడంతో బౌల్స్ మీదున్న మూతలు అవి తీసి నీరసంగా ముఖం పెడుతుంది. ఆమె ప్రవర్తనకి వియాడ్గా ఆమెనే చూస్తూ అను ఎదురుగా కూర్చుంటూ తనే వడ్డించుకుంటూ తింటూ వేలాడిన అను ఫేస్ని చూసి, ఎందుకు ఫేస్ అలా పెట్టావు, డిషెస్ నీకు నచ్చలేదా అని అడుగుతాడు క్రిష్. నచ్చింది కానీ నాకు స్పైసీగా తినాలనుంది, ఇక్కడేమో అన్నీ కూడా కర్రీస్ చప్పగా ఉన్నాయని అను అంటే స్పైసెస్ తక్కువగా తినే క్రిష్ ఇంకా స్పైసీగా తింటే స్టమక్ మంట పెడుతుంది, అవసరమని క్రిష్ విసుగ్గా చూస్తూ అంటాడు. చిన్నగా నిట్టూరుస్తూ ఫ్రిడ్జ్లో కర్డ్ తెచ్చుకొని కర్డ్ రైస్ తింటూ మిమ్మల్ని ఒకటి అడగనా అని అంటుంది అను. తను తినటం అయిపోవడంతో హ్యాండ్ వాష్ చేసుకుని నాప్కిన్తో చెయ్యి తుడుచుకుంటూ ఏంటని అడిగితే, అది లక్ష్మిని ఇక్కడికి వచ్చేలా చేయొచ్చు కదా అని అడుగుతుంది అను. నిజానికి అను అలా అడగడానికి కారణం తనకు ప్రెగ్నెన్సీ గురించి ఏమీ తెలియకపోవడం అండ్ లక్ష్మి ఉంటే తనకి ధైర్యంగా ఉంటూ అడిగినవన్నీ కమ్మగా వండి పెడుతుందని ఆమె ఆశ. అనుని సూటిగా చూస్తూ వచ్చినప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నా నీలో ఏదో చేంజ్ వచ్చింది, బట్ ఆ చేంజ్ కూడా నాకు నచ్చిందని క్రిష్ అంటాడు. అను దేవుడా, ఈయన ఆవలించకుండానే నా కడుపులో ఉన్న నలుసుని కనిపెట్టేలా ఉన్నారనుకుంటూ మౌనంగా వాటర్ బాటిల్ తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతుంది అను. ఏదో ఆలోచిస్తూ క్రిష్ ఫోన్ కాల్స్లో బిజీ అయ్యి ఈవినింగ్ జిమ్ చేసి కిందకి ఫ్రెష్ అయ్యి మేడం గారు ఏం చేస్తున్నారో అని చూస్తాడు. ఫోన్లో బేబీ పిక్స్ని చూస్తూ తనకి అలాంటి బాబే పుడతాడా అని అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది అను. క్రిష్ డోర్ ఓపెన్ చేయగానే ఫోన్ని వెనక్కి దాచేస్తూ, ఏంటండి డోర్ నాక్ చేసి రావాలని తెలీదా మీకు, అలా ఎలా లోపలికి మీ ఇష్టానికి పదే పదే నా రూమ్కి వస్తారని నోరేసుకొని క్రిష్ మీదకు పోతుంది. ఏ చుప్, ఏంటి తెగ నీలుగుతున్నావు, ఇది నా ఎంపైర్ అని మర్చిపోతున్నట్టున్నావు, గుర్తు చేస్తాను ఆగంటూ అను ముందుకు అడుగులు వేస్తూ సైడ్ స్మైల్ ఇస్తాడు. ఆ చిన్న నవ్వులోనే వేల అర్థాలు అర్థమవుతూ ఉంటే సహజంగా క్రిష్ అంటేనే భయం. ఆ రోజు తర్వాత ఆ భయం తారాస్థాయికి చేరడంతో కళ్ళు తేలేసి వెనక్కి వెనక్కి అడుగులు వేసుకుంటూ గోడకు లాక్ అవుతుంది. ఏంటి అభి గారు పై పైకి వస్తున్నారు, సారీ ఏదో పిచ్చిగా వాగేశాను, మీరు వెళ్ళిపోండని అంటే ఐబ్రో రేస్ చేసి చూస్తాడు క్రిష్. అది చూసిన అను, ఓ సారీ, ఇందాకే కదా ఇది నా అంపైర్ అని అర్చి మరీ చెప్పారని అతన్ని ఇమిటేట్ చేస్తూ నేనే వెళ్తానులే అని క్రిష్ని దాటి వెళ్ళిపోతూ ఉంటే అను రెక్కపట్టి ఆపుతూ ఆ గోడకు చేతులు రెండు వైపులా వేసి అనుని లాక్ చేస్తాడు. అతను వదిలే శ్వాస ఆమె కంఠాన్ని తాకిన ఆమెలో వేల ప్రకంపనలు పుట్టిస్తే ముఖం మీద పడుతున్న హెయిర్ని చెవి వెనక్కి నెడుతూ ఏదైనా దాస్తున్నావా నా దగ్గర అని మృదు గంభీరంగా అడుగుతాడు క్రిష్. టెన్షన్గా ఆమె చీరని పిడికిట్లో నలిపేస్తూ నేనెందుకు మీ దగ్గర దాస్తానని పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది. సీరియస్లీ నాకు అలా అనిపించట్లేదే, నీ ఫేస్ని నెక్కి పట్టిన చెమటలు నాకు ఇంకా అనుమానాన్ని పెంచుతున్నాయి అను. నిజం చెప్పు, ఏం దాస్తున్నావు నా దగ్గర, ఏముంది నీ మనసులో అని అడుగుతాడు. నీ మీద ద్వేషం ఉంది, నా మీద నాకే విరక్తిగా ఉంది, అసలు ఎందుకు ఇలా నా జీవితం ఉందని బాధగా ఉంది, తన వైపు హక్కుగా చూస్తున్న అతని కళ్ళలోకే చూస్తూ అంటుంది అను. మరు నిమిషం అను నడుము క్రిష్ పిడికిట్లో నలిగితే ఆమె పెదవులు అతని రెండు పెదవుల కింద నలుగుతాయి. అసలు ఊహించని ఆ ముద్దు. అను క్రిష్ని ఎంత నెట్టాలని చూసినా ఇంచు కూడా అతను కదలకుండా డీప్గా కిస్ చేస్తాడు రెండు పెదవుల్ని. మైండ్ క్రిష్ని తొయ్యమని హెచ్చరిస్తుంటే మనసు మాత్రం అతని సాంత్వన కోరుకుంటోంది. ఛాతీపై ఉంచిన చేతికి క్రిష్ హార్ట్ బీట్ ఒక రిధంలో వినిపిస్తుంటే ఈ స్థానం నాకు ఎప్పటికైనా దక్కేనా అన్న ప్రశ్న ఆమెలో మెదులుతుంది. అలాగే గుండెకి ఆనుకుని తలపెట్టుకుని ఏడవాలని ఉన్నా తనకున్న ఆత్మాభిమానం అడ్డొచ్చి వెనక్కి నెట్టలేక కన్నీరు కారుస్తుంది. ఆమె చెక్కిళ్లపై జారిన కన్నీరు క్రిష్ చెంపకి తగిలి స్పృహలోకి వచ్చి అనుని వదులుతాడు. క్రిష్ వదలడంతో కిందకి అలాగే జారిపోయి మోకాళ్ళ మధ్యన ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది అను. క్రిష్ కణతలు రుద్దుకుంటూ సారీ, నువ్వు మాట్లాడిన మాటలకి తిక్కరేగి నేను అలా కిస్ చేశాను, వాటర్ తాగు అని అంటూ వాటర్ బాటిల్ని ఆమెకు అందిస్తాడు. బాటిల్ని విసిరికొట్టి అసలేంటి మీ ప్రాబ్లం, ఎందుకు మీరు నన్ను పదే పదే ఇబ్బంది పెడుతున్నారు, నా మీద మీకు ఏ హక్కు ఉందని నన్ను మాటిమాటికి తాకుతున్నారని అను ఆవేశంగా అరుస్తుంది. Just shut up Anu, you know what, లీగల్గా మనకి ఇంకా డివోర్స్ రాలేదు, సో ఇప్పటికీ నువ్వింకా నా భార్యవే, నీ మీద నాకు అన్ని రైట్స్ ఉంటాయి, చివరికి నువ్వు కూడా నన్ను ఆపలేవని క్రిష్ అనుని చూస్తూ గట్టిగా అరుస్తాడు. పైకి లేచి క్రిష్ వైపు భయంగా చూస్తుంటే ఏంటి అరవకుండా సైలెంట్ అయ్యావు, నీ మీద ఇప్పటికీ నాకు ఫీలింగ్స్ ఉన్నాయి, కానీ నువ్వు అనుకునే లవ్వు కొవ్వు మాత్రం కావని క్రిష్ అంటాడు. క్రిష్ని అతని మాటలకి ఎలా అర్థం చేసుకోవాలో కూడా తెలియక అను బొమ్మలా క్రిష్ని చూస్తూ ఉంటుంది. అంటే డివోర్స్ రాలేదన్న సాకుతో నా జీవితంతో మళ్ళీ ఆడుకోవాలని చూస్తున్నారా? నాకు ఇష్టం లేకుండా నన్ను తాకితే మిమ్మల్ని నేనేం చేయలేకపోవచ్చు, కానీ నన్ను నేను పనిష్ చేసుకుంటానని అంటుంది అను. కమగైన్ అని కళ్ళు చిన్నవి చేసి అను వైపే చూస్తూ నిప్పులు కురిపిస్తున్న కళ్ళతో అడుగుతాడు క్రిష్. క్రిష్ అగ్ని నేత్రాలను ఎర్రగా మారిన ముఖాన్ని చూసి ఆమె గుండె ఆగిపోయేలా ఉన్న తల నేలకేసి నాకు ఇష్టం లేకుండా నన్ను తాకితే నన్ను నేను తగలబెట్టుకుంటానని అను గట్టిగా అరుస్తూ ఉంటే అప్పటికే క్రిష్ కోపం పీక్స్కి పోయి అను చెంపకి లాగిపెట్టి కొడతాడు.
దెబ్బ తగిలిన ఫోర్స్కి కింద పడుతున్న అనుని కింద పడనివ్వకుండా రెక్క పట్టుకొని లాగి, ఏయ్ లుక్ అట్ మీ, ఏంటి నకరాలా? ఇష్టం లేకుండా ఇందాక నేను కిస్ చేస్తున్నప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నావు? నా మీద ప్రేమ లేకుండానే పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావు? మీ అమ్మ నాన్న నన్ను ఒక్క మాట కూడా అనే ఛాన్స్ ఇవ్వలేదు. ఈవెన్ గ్రానీకి కూడా తప్పు చేసినా నన్ను ఎందుకు సమర్థించావు నువ్వు? అందరి ముందు అంతెందుకు, డివోర్స్కి అప్లై చేయక ముందు కూడా నాకు నీ ప్రేమను పంచావు ఎందుకు అను అని సీరియస్గా అడుగుతాడు. మాట్లాడను, నాకు నీ మౌనం కాదు ఆన్సర్ కావాలి, అది కూడా ప్రాపర్గా ఉండాలి. అను కన్నీళ్ళను తుడుచుకుని ఎక్కడో మనసు పొరల్లో దాగున్న మీ మీద ప్రేమతో ముద్దు పెడుతుంటే అడ్డు చెప్పలేకపోయానేమో అంతే. మీరు నాకు డివోర్స్ నోటీస్ ఇచ్చినప్పుడే నా మనసులో కోపంతో పాటు మీ మీద ప్రేమ కూడా నాకు గట్టిపడిపోయింది. ప్రజెంట్ నేను ఒక ప్రాణం ఉన్న మరబొమ్మని మాత్రము అంతే అని అంటూ అను అంటుంది బాధగా. అప్పటికే కాళ్ళు నొప్పెడుతూ క్రిష్ చెంపదెబ్బకి కళ్ళు తిరుగుతున్న కష్టంగా అను తమాయించుకొని లేని ఓపికను తెచ్చుకొని నిలబడ్డ అనుని ఇంకా ఒంట్లో ఓపిక లేక ఫ్లోర్ మీదకి అలాగే జారిపోతూ ఉంటే క్విక్గా రియాక్ట్ అయిన క్రిష్ అను తల ఫ్లోర్కి టచ్ అవ్వకుండా ఆమెను గట్టిగా ఒక చెయ్యి వేసి ఇంకో చేత్తో అలాగే లిఫ్ట్ చేసి బెడ్ మీద పడుకోబెట్టి వైట్ స్కిన్ మీద ఎర్రగా కందిపోయి వేలి అచ్చులు తేలి కనిపిస్తుంటే ఒక క్షణం అతని మనసు చలిస్తుంది. చెంప నిమురుతూ కిచెన్ నుండి కూల్ ప్యాక్ తెచ్చి బుగ్గకి పెడతాడు. కళ్ళు మూసుకున్న అనుకి చల్లగా చెంపకి తగిలి మంట నుండి ఉపశమనం కలిగితే కళ్ళు తెరిచి తననే ఏ భావం లేకుండా చూస్తున్న క్రిష్ కనిపిస్తాడు. ఎందుకే నన్ను ఇరిటేట్ చేసే మాటలు మాట్లాడి నాలో ఉన్న రాక్షసుణ్ణి బయటకు తెస్తావని బాధగా అంటూ సారీ అని అంటాడు క్రిష్. అతని మాటల్ని పట్టించుకోకుండా తల తిప్పేస్తే అను బుగ్గలు సున్నితంగా పట్టుకొని తన వైపుకు తిప్పుకొని తిని పడుకో అని సౌమ్యంగా అంటాడు. నాకొద్దని అను వెంటనే అంటే క్రిష్ కళ్ళు మళ్ళీ ఎర్రబడి పక్కనే ఉన్న గ్లాస్ ఫ్లవర్ వాస్ నేలకి ముద్దు పెట్టుకుంటుంది. పగిలిన శబ్దానికి చెవులు గట్టిగా మూసుకొని బెడ్ మీద నుంచి కిందకు దిగుతుంది అను భయంగా. నాకున్న కాస్త ఓపికని టెస్ట్ చెయ్యకు అను చెప్పగానే క్రిష్ని చూసి మౌనంగా హాల్లోకి నడుస్తుంది. అది చూసిన క్రిష్ పెదవుల మీద ఒక సాటిస్ఫాక్షన్ స్మైల్. భయపెడితే కానీ మాట వినవు కదా నువ్వు అని ఆమె వెనకాలే వెళ్తూ అంటాడు క్రిష్. చివాలన క్రిష్ వైపే చూస్తూ ఫాస్ట్గా వడ్డించుకొని తినడం స్టార్ట్ చేస్తుంది అను. ఏయ్ ఆగు, హ్యాండ్ వాష్ చేసుకొని రాపో అని క్రిష్ కసిరేసరికి క్రిష్ వైపే కొరకొర చూస్తూ హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి ఇప్పుడు తినొచ్చా అని అడుగుతుంది అసహనంగా. వెయిట్ అని అంటూ ఒక రోటీ మాత్రమే వేసుకున్నాను ప్లేట్ చూసి ఇంకో రెండు వేసి ఫినిష్ it అని అంటాడు. ఇంత నేను తినలేనని అను అంటే నాతో గొడవ పడ్డానికి నీకున్న ఎనర్జీ సరిపోదు, సో ఎక్కువగా తినడం అలవాటు చేసుకో ఇప్పటి నుంచి అని 10 మినిట్స్లో ప్లేట్ ఖాళీ అవ్వాలని ఆమె ఎదురుగా కూర్చొని ఆరెంజ్ జ్యూస్ గ్లాస్ చేతిలోకి తీసుకుంటాడు. కక్కలేక మింగలేక తినేసి హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్తూ ఉంటే అను చేయి పట్టుకుంటాడు. ఆమె వైపు చూస్తూ అను నేను ఒకటి అడుగుతాను, జెన్యున్గా ఆన్సర్స్ చేస్తావా అని ఆశగా అడుగుతాడు క్రిష్. ఏంటని అను అడిగితే నేను నీకు డివోర్స్ ఇవ్వడానికి రీజన్ ఉంది, మరి నువ్వెందుకు డివోర్స్ ఒప్పుకొని సైన్ చేశావు, నాకు రీజన్ కావాలని అంటాడు క్రిష్. వెనక్కి తిరగకుండా ఏం లేకపోయినా ప్రేమించే భర్త రావాలని ప్రతి అమ్మాయి కోరుకుంటుంది అభిగారు. అందుకు నేనేమి విరుద్ధం కాదు. మిమ్మల్ని నా ప్రేమతో మార్చుకోవాలని చూశాను. ఆ నమ్మకంతోనే పెళ్ళికి ఒప్పుకున్నాను. కానీ నా మీద ఏ ఫీలింగ్ లేదని మీరు నాకు చెప్పినప్పుడు నా మనసు ముక్కలయ్యింది అభి గారు. అయినా నన్ను వద్దని అనుకున్న వారి కోసం నేను నాకున్న ఆత్మాభిమానాన్ని చంపుకొని వెంపర్లాడలేను కదా అని కన్నీటిని బిగపట్టి అంటుంది అను. క్రిష్ ఆమె సమాధానం విని ఆమె చెయ్యి వదులుతాడు. అతను అలా ఆమె చేతిని వదలగానే రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. మార్నింగ్ ఫ్రెష్ అయ్యి పూజ చేసి బిడ్డ కోసమైనా తను మారాలని అనుకుని ఆలోచనలన్నీ పక్కన పెట్టి బ్రేక్ఫాస్ట్ చేస్తుంటుంది. క్రిష్ ఇంకా గదిలోనే ఉంటాడు. తింటున్న అను టీవీలో వచ్చిన న్యూస్ చూస్తూ చేతిలోని ముద్దని అలాగే ప్లేట్లోనే వదిలేస్తుంది. Industry handsome and super star hero Abhiram Krishna గారి భార్య అంటూ ముందు రోజు హాస్పిటల్ కోసం వెళ్ళిన అను పిక్స్ వైరల్ అవుతాయి. ఒక చోట కూడా అను నవ్వకుండా సీరియస్గా నడుస్తున్న 2-3 స్టిల్స్ అన్నీ కూడా క్రిష్ గారిలాగే ఆయన భార్య కూడా సింపుల్గా లైఫ్ లీడ్ చేస్తుంది. చీరలో ముద్దుగా ఉన్న ముద్దుగుమ్మ అని అంటూ హాట్ ఫిగర్ అంటూ మరికొందరు ఆకతాయిలు అంటూ నెట్టింట్లో వైరల్ అవుతున్న మిసెస్ అభిరామ్ కృష్ణ అని ఆ ఛానల్ యాంకర్ గ్యాప్ లేకుండా వాగుతూ ఉంటాడు. అదే సమయానికి షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ క్రిష్ స్టెప్స్ దిగుతూ ఉండడంతో ఆ న్యూస్ అతని కంట్లో పడుతుంది. ఫొటోస్ని చూసి అతని కళ్ళు ఎర్రబడితే అను క్రిష్ షూ సౌండ్కి తలెత్తి క్రిష్నే చూస్తుంది. క్రిష్ కూడా అప్పుడే చూడటంతో ఇద్దరి కళ్ళు నిమిషం పాటు లాక్ అవుతాయి. క్రిష్ని చూసి చెయ్యి కడుక్కొని రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకొని బెడ్ మీద కూర్చొని, నిన్నటి వరకు నేను ఆయన గారి భార్యనని కొంతమందికి మాత్రమే, అది కూడా చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. కానీ ఇప్పుడు ప్రపంచమంతా తెలుస్తోంది. ఆయన్నే వద్దనుకుంటున్నప్పుడు నేను ఆయన ఐడెంటిటీ మాత్రం ఎందుకు కోరుకుంటాను? నా బిడ్డ అనురాధ భాస్కర్గానే పెరగాలి కానీ అనురాధ అభిరామ్ కృష్ణలాగా కాదు అని ఏడుస్తుంది. టీవీ ఛానల్ నేను చూసి ప్రభాకర్ని పిలుస్తాడు. అప్పటికే ఆ న్యూస్ ఇన్స్టాలో చక్కర్లు కొడుతూ ఉంటే చూసిన ప్రభాకర్ భయంగా చూస్తూ సార్ గుడ్ మార్నింగ్ సార్ అని ముందుకొస్తాడు. వాట్స్ గోయింగ్ ఆన్ అని గర్జించినట్లుగా అడుగుతాడు. సార్ అది మేడం నిన్న ఒక్కరే బయటకు వెళ్ళారు, అది చూసి ఎవరో ఫాలో చేసి మరీ పిక్స్ తీశారు సార్ అని అంటాడు. ఆ యాంకర్ ఆ పిక్స్ తీసినోడు 1 అవర్లో నా ముందు ఉండాలి అండ్ ఆ పిక్స్ వెంటనే అన్ని సోషల్ మీడియాలో డిలీట్ అవ్వాలి, అవసరమైతే వంశీ హెల్ప్ కూడా తీసుకో, బట్ ఆఫ్టర్నూన్ లోపు అను పిక్స్ మళ్ళీ కనిపించకూడదని క్రిష్ అంటాడు. ష్యూర్ సార్ నేను చూసుకుంటానని ప్రభాకర్ వెళ్ళిపోతాడు. స్పీడ్గా అను ఎలా రియాక్ట్ అవుతుందో అనుకుంటూ అను గదికొచ్చి తమ్తో డోర్ ఓపెన్ చేస్తాడు క్రిష్. బెడ్ మీద కూర్చొని ఓపెన్ అయిన విండో చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది అను. అను దగ్గరికి వచ్చి Anu don't be panic, afternoon కల్లా ఆ పిక్స్ అన్నీ కూడా డిలీట్ అయిపోతాయి అని క్రిష్ అను ఫేస్లోని భావాల్ని చూస్తూ అంటాడు. అని అను సైలెంట్ అయిపోతే ఆమె ఎదురుగా నీల్ మీద కూర్చొని, ఇంకోసారి ఒక్కదానివే ఇలా వెళ్ళకు, నువ్వు నా భార్యవి అని ఇప్పటికే చాలామందికి తెలిసిపోయి ఉంటుంది. దీనివల్ల నాకే ప్రాబ్లం ఉండదు. కానీ ఇన్ఫ్యాక్ట్ నీకే నిన్ను ఒకానొక సందర్భంలో మీడియా ముందు మిస్సెస్ అనురాధ అభిరామ్ కృష్ణగా ఇంట్రడ్యూస్ చేయాలనుకున్నాను. సో ఫీల్ అవ్వకు, ఎక్కడ వెళ్ళాలనుకున్నా నాకు చెప్పు, నేనే తీసుకెళ్తాను, ఓకేనా అని నుదుటన ముద్దు పెట్టుకుంటాడు. అతని యాటిట్యూడ్ పక్కన పెట్టి అతనిది కానీ స్మూత్నెస్తో సౌమ్యంగా మాట్లాడుతూ ఉంటే అను పిచ్చ షాక్ అయి చూస్తూ ఉంటుంది. నాకు చిన్న పనుంది, ఈవినింగ్ అంతా వస్తాను అంటూ రంగమ్మ అని పిలిస్తే హా సార్ అంటూ ప్లేట్ ఇచ్చి వెళ్తుంది. క్రిష్ ప్లేట్ని అనూకిచ్చి ముందు తిను అని ఆమె పక్కనే కూర్చుంటాడు. క్రిష్ ఉండటంతో ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తినేసి ప్లేట్ పక్కన పెడుతుంది. టేబుల్ మీద ఉన్న ట్యాబ్లెట్స్ని చూసి అన్ని ట్యాబ్లెట్స్ ఎందుకు అని అనుమానంగా అడుగుతాడు క్రిష్. ఏం చెప్పాలో తెలియక అది వీక్గా ఉన్నానని డాక్టర్ వైదేహి గారు సజెస్ట్ చేశారని అను అంటుంది. సరే టేక్ రెస్ట్ అని అంటూ డోర్ వరకు వెళ్ళి అను అని పిలుస్తాడు. హా అని అంటూ అను తల తిప్పి క్రిష్ వైపే చూస్తుంది. నా మీద నీ ద్వేషాన్నైనా భరించగలను, కానీ అసహ్యంగా చూసే నీ చూపును మాత్రం భరించలేను. నేను నిజంగా నీ విషయంలో చాలా తప్పు చేశాను. నన్ను నువ్వు ఫర్గెట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒక్కసారి ట్రై చేసి చూడు, it's my request అని అంటూ స్పీడ్గా వెళ్ళిపోతాడు క్రిష్. కథ ఇంకా ఉంది. అసలు అను కడుపుతో ఉందన్న విషయం క్రిష్కి తెలుస్తుందా? అను అయితే చెప్పదు, ఎవరిని చెప్పొద్దని కూడా మాట తీసుకుంది. మరి క్రిష్కి ఈ నిజం ఎలా తెలుస్తుంది? ఒకవేళ తెలిస్తే అను భయపడుతున్నట్లుగానే క్రిష్ ఆ బేబీని వద్దనుకుంటాడా? మరి అను క్రిష్ల మధ్య ఈ దూరం శాశ్వతమవుతుందా, లేక వాళ్ళ మధ్య ఉన్న ఈ పొరపాచాలన్నీ తొలగిపోయి ఇద్దరు ఒకటవుతారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.